హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో సేమియా స్వీట్ చేసి చూపిస్తానండి. ఈ సేమియా స్వీట్ ఎందుకు చేస్తున్నానంటే మన లక్కీ కిచెన్ కొంతమంది సబ్స్క్రైబర్లు అయ్యారండి. ఆ సంతోషంతో నేను సేమియా స్వీట్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి నెయ్యి వేసాను. అందులో జీడిపప్పులు వేసి వేయించుకుంటున్నానండి. కొద్దిగా క్రిస్మస్ కూడా వేసుకుంటున్నానండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి వంద మంది సబ్స్క్రైబర్లు అయ్యారని. చూడండి, ఏగిపోయి తీసుకుని ఇందులోనే మనం సేమియా కూడా వేసి వేయించుకోవాలండి. నన్ను మీ అందరూ ఇలా ఆదరించినందుకు మీ అందరికీ చాలా thanks అండి. నేను ముందే సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నానండి, అవి వేసుకున్నాను. అందులో పాలు వేసుకుంటున్నాను. ఈ పాలతో ఉడికించుకోవాలండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న సేమియాలు కూడా వేసుకోవాలి. మీరు అందరూ మా మన లక్కీ కిచెన్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోలు చేసి పెడతా ఉంటానండి. మీ ఆదరణ ఎప్పుడూ ఉంటా ఉండాలండి మాకు. మరొకసారి మీ అందరికీ thanks అండి. చూడండి, జీడిపప్పుని కిస్మిస్ వేసాను. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసానండి. పంచదార కూడా వేసానండి ముందు. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నానండి. మన లక్కీ కిచెన్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరికీ మరొకసారి thanks అండి. సేమియా పాయసం రెడీ అయిపోయింది.